మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ఈ ప్రైమరీ ప్రెస్ క్లబ్కి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, చిత్తూరు జిల్లా పెద్దపల్లి మండలం బటన్దొడ్డి రెవెన్యూ నందు ఐదు వందల రెండు బి అనే సర్వే నెంబరు విస్తీర్ణం నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు అసైన్మెంట్ భూమిని రెండు వేల పన్నెండులో గతంలో నేను N D D B National Dairy Development Board BAIF అనే సంస్థలో వెటనరీ డిపార్ట్మెంట్ పనిచేసే సమయంలో రెండు వేల పన్నెండు ఆగస్టు నెలలో కొన్నాము. మా భార్య పైన అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశాము. అప్పటి నుంచి మేమే భూమిలో ఉంటూ సాగు చేసుకుంటూ మాకు తెలిసిన వ్యక్తి ద్వారా అక్కడ కాపా పెట్టించాము. అయితే అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాము. ఈ మధ్య నేను మా సొంత ఊరికి వెళ్ళిపోవడం వలన అక్కడ ఉన్న మాకు తెలిసిన వ్యక్తి మున్యాజ అనే వ్యక్తి దగ్గర కౌలుకి ఇచ్చాము. అతను ప్రతి సంవత్సరం మాకు కౌలు ఇచ్చేవాడు. అయితే అతను మున్యాజ అనే వ్యక్తి బెల్లం వెంకటరమణ, ముత్తుకూరు గ్రామ పంచాయతీ నేనిపల్లికి చెందిన బెల్లం వెంకటరమణ అనే వ్యక్తి దగ్గర రెండు లక్షలు అప్పుగా తీసుకున్నాడు. ఆ అప్పుగా తీసుకున్న నేపథ్యంలో అతను ఖాళీ ప్రామిసరీ నోటు పైన, ఖాళీ నాన్ డ్యూటీ స్టాంపు పైన సంతకాలు చేయించుకుని ఇతను రెండు మూడు నెలలు వడ్డీ కట్టకుండా పోతే ఆ సదరు భూమిని మున్యాజ అమ్మినట్టుగా నకిలీ పత్రాలు క్రియేట్ చేసుకున్నాడు. అంతేకాకుండా అతను ఈ సదరు భూమి పైన కేవిట్ కూడా ఒకటి పంపించడం జరిగింది. ఈ కేవిట్ ఏమన్నా సారాంశం ఏమంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అతనికి ఎవరైతే భూమి అమ్మినారో జమునా పేరు మీద ఉంది. యాక్చువల్గా ఐదు ఐదు వందల రూపాయలు రెండు బి అనే భూమి జమునమ్మ పేరు మీద ఉంది. ఆ జమునమ్మ పేరు మీద ఉన్న భూమిని పట్టా రద్దు చేసి ఈ కొలవ వెంకటరమణ అనే అతనికి పట్టా ఇచ్చినట్టుగా, పాస్బుక్ కూడా ఇచ్చినట్టుగా అతను ఈ కేవీటో తెలియజే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఆన్లైన్ వన్ బి జమునా పేరు మీదే వస్తుంది. ఈ విషయం పైన ఈ మధ్య మేము మా పొలంలో మామిడి చెట్టు నాటాలనేసి మున్నకంపలు తొలగించడానికి జేసీబీ తీసుకుని వెళ్ళాము. జేసీబీ తీసుకుని వెళ్ళిన సమయంలో ఆ బెల్లం వెంకటరమణ అతను అతను దాదాపుగా పది మందిని రౌడీని పెట్టి, అలాగే పెద్దపల్లి మండలం ముత్తుకూరు చెందిన మాలమహానాడు మండల అధ్యక్షుడు మంజునాథ్ అనే వ్యక్తిని ముఖ్యంగా అతన్ని తీసుకొని వచ్చి ఈ మాయనా కొడుకులు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి మా పైన దౌర్జన్యం చేసి, అలాగే బోలివే శివ, నేనిపల్లి చెందిన బోలివే శివ అనే అతను, ఈ కొలవ వెంకటరమణ అతను, ఈ ముగ్గురు కలిసి మాడా కొడుకు అంటూ మమ్మల్ని మచ్చుకత్తులతో మా పైన దాడికి ప్రయత్నం చేశారు. మేము వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్దమందాన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసి నేటికి నాలుగు రోజులు అవుతున్నా పెద్దమందాన్ని పోలీసు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఈ పాస్ పుస్తకాలు ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి పెద్దమందాని తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించుకుంటే అతను కూడా ఏమాత్రం రెస్పాన్స్ లేదు. నిన్న ఆర్డీఓ మేడం కలిసి, పదమూడు ఆర్డీఓ మేడం కలిసి ఆమె కూడా వినతి వినతి పత్రం ఇచ్చాము. అయితే అక్కడి నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కావున ఉన్నతాధికారులు ఈ సమస్య పైన వెంటనే స్పందించి ఈ మమ్మల్ని ఎవరైతే కులం చూశారో బెల్లం వెంకటరమణ అలాగే బోధవే శివ వీరిపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పేసి వీడియో ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
ఇంకో విషయం, ఎప్పుడు
మనము ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఈ భూ వ్యవహారము ఎక్కడైతే ఉందో ఉత్తరాది గీత మరియు కొలవ వెంకటరమణ అనే వ్యక్తికి ఏదైతే భూ వ్యవహారం జరుగుతుందో పెద్దబజార్ మండలం పట్టణతోటి సర్వే నెంబర్ ఐదు వందల రెండు బి నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు. ఈ విషయంలో ఇంకొక విషయం మీకు ముఖ్యంగా తెలియజేయాల్సి ఉంటుంది. ఏమంటే కొలవ వెంకటరమణ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిస్సెస్, వారి భార్య కె నాగరత్నమ్మ ప్రభుత్వ ఉద్యోగి. ఆమె చలమంగం గ్రామంలో ఏఎన్ఎంగా విధులు నిర్వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి సివిల్ సర్వీస్ కాంట్రాక్ట్ రూల్స్ పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అసైన్మెంట్ ల్యాండ్ పట్టా తీసుకోవడానికి కానీ ఇంకేదైనా వ్యాపారం చేయడానికి కానీ ఉన్నతాధికారి నుంచి ఎన్ఓసి తీసుకోవాలా? ఎటువంటి ఎన్ఓసి తీసుకోలేదు. అయితే ఈ వెంకటరమణ అనే వ్యక్తి అసైన్మెంట్ పట్టా కూడా తీసుకున్నట్టుగా ఈ తప్పుడు కేవీట్ ఒకటి సమర్పించాడు. అలాగే ఈ తప్పుడు కేవీట్ ఎవరైతే పంపించారో ఈ కేవీట్ పంపించిన అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ గారు, ఆయన పైన కూడా మేము హైకోర్టు కావాలా అతన్ని లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము హైకోర్టుకి సమర్పించాలని కోరుకుంటున్నాము. Thank you.
Lawyer ఎవరు
Punganur
ఆడు జడ్జి గారికి ఇచ్చేది పిటిషన్
జడ్జి గారు ఈరోజు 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 పోస్ట్ వచ్చింది ఈ పేపర్లో
ఈరోజు వచ్చింది,
రేపు ఇచ్చేది.
తీసుకొని ఎత్తుకొని వస్తాను.
సూర్యనారాయణ గారు పంపించారు. అయితే అవి నకిలీ పత్రాన్ని కూడా ఆయన పెద్ద senior most senior most advocate అయిన కూడా ఆయన నకిలీ పత్రాన్ని చెప్పి తెలియదు.
తెలిసి ఇచ్చిండాడు, తెలిసి ఇచ్చిండాడు.
ఆయన్ని బార్ అసోసియేషన్ కౌన్సిల్ నుంచి ఆయన్ని రద్దు చేయించాలని కూడా మేము హైకోర్టుకి హైకోర్టు విజయ తీసు తీసు
నువ్వు నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా వాళ్ళకి? నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా వాళ్ళకి? జర్నలిస్ట్ అని తెలుసా నువ్వు? ఓకే, నీకే భద్రత లేదు, నీకే హెల్ప్ చేయలేదంటే ప్రభుత్వము సామాన్యులకి ఏమాత్రం చేస్తారు? రెవెన్యూ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ.
అందుకోసమనే జర్నలిస్ట్కే జర్నలిస్ట్ పైన దాడి జరుగుతుంటే ఎవరు సాటి జర్నలిస్ట్ కూడా చూసి చూడట్టు వ్యవస్థని, అంతేకాకుండా సమాజంలో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల మధ్యకు తీసుకుపోయే వాహినిగా పనిచేసిన ఒక జర్నలిస్ట్కే రక్షణ అయినప్పుడు ఇంకా సామాన్య పరిస్థితి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఏ విధంగా ఉందనేసి మీ అందరూ ఈ వీడియో ముఖంగా దీన్ని బాగా పర్యవేక్షణనేసి మీకు అందుకు తెలియజేస్తున్నాను.
నీకు అన్యాయం జరిగిందని తెలిసింది కాబట్టి మా మా పలమనేరు ప్రెస్ క్లబ్ నుంచి
అంతేకాకుండా వాళ్ళకి నిజంగానే అతను చూపించింది ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ అయితే నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఆమె సంతకమే కాకుండా ఆమె తంబు కూడా పెట్టింది. ఒకవేళ సంతకాన్ని మేము ఫోర్జరీ చేస్తామని అని అనుకోవచ్చు, అయితే ఆమె తంబు కూడా ఉంది. ఆయన బెల్లం వెంకటరమణ అనే అతను నిజాయితీ నిజాయితీ పరుడు, నిబద్ధతతో ఉంటే అతను అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్ని ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. నా దగ్గర ఉండే డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నదో వాటిని స్వచ్ఛందంగా ఇస్తాను, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించుకోవచ్చు. ఆ తంబు ఏవైతే ఉందో బట్ వేరే ముద్రలో అవి జమునావా కాదా, నాకు అమ్మిందా అనే ప్రూఫ్ నాకు ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వస్తే సరిపోతుంది అనేసి నేను ఈ వీడియో ముఖంగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే పెద్ద మంది తహసీల్దార్ కాదు, మీకు చిన్న మనవండి ఏమంటే మీ తీసుకున్న జీతం కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, మీరు చేయొద్దని. మీరు ఒక పబ్లిక్ సర్వెంట్. పబ్లిక్ సర్వెంట్ అంటే ప్రజలకు సేవ చేయడానికి మీకు ఉద్యోగం ఇచ్చారండి, మీకు ప్రజాసేవ చేయమని మీకు చెప్పారు, అంతేగాని రాజకీయ నాయకులకి సేవ చేయమని మీకు ఎవరు చెప్పలేదు. అలాగే పెద్దమందాని స్టేషన్ హౌస్ ఆఫీసర్ మేడం కాదు, మీరు కూడా మీ తీసుకున్న జీతానికి పనిచేయండి. మీ తీసుకున్న జీతాని కోసము ప్రజల కోసం పనిచేయండి. పబ్లిక్ సర్వెంట్ కాబట్టి ప్రజల కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, వాళ్ళకి తొత్తులుగా బతకండి. తొత్తులుగా బతికితే ఏ ఐదేళ్ళు మాత్రమే తొత్తులుగా బతుకుతారు. తర్వాత వచ్చే ప్రభుత్వం మారవచ్చు, ఏదో ఇంకెవరైనా రావచ్చు, మీ పైన అగేసి కావచ్చు. దీనన్నింటినీ హైకోర్టు ఉన్నతాధికారులకు తీసుకుపోతాను. దీనిపైన ఏదైనా సంబంధించి మీకు ఏమైనా మెమోలు లేదా మీకు ఏమైనా ఇబ్బందులు అయితే దయచేసి నాకు ఎటువంటి సంబంధం లేని వీడియో ముఖం మీకు తెలియజేస్తాను. Thank you.
Audio Jungle.